పెట్టాల్సిందే.
ఓ అది అలాగే అబ్బో కాదు.
వద్దా? సరే సరే, మరి నాన్ స్టాప్ గా కాస్త మనం ఈ డప్పు పక్కా పెట్టేసి మరి టకా టకా పాటలు పాడేసింది.
అక్క అంటే నాకు కూడా ఎక్కువ పాటలేం రావు.
ఎందుకన్నా మంచిగా వాడుతున్నారు. పెద్ద పెద్ద సవాల్ చేసినప్పుడు వాళ్ళ పాటలు, వాళ్ళని ఇమిటేషన్ చేసినప్పుడు వాళ్ళ పాటలు కూడా వస్తూనే ఉంటాయి.
అదే అదే అక్క, నాకు పాటలు ఎక్కువ రావు కానీ జస్ట్ అట్లా పాడతా కొంచెం పల్లెచరణ వాళ్ళు అట్లా పాడతా.
ఆ ఓకే, ఎంతవరకైనా పాడితే చాలు.
దానికంటే ముందు ఈ డప్పు పక్కన పెట్టి నేను పక్కన పెడితే ఇక, ఎందుకంటే ఇది కొట్టుకుంటా పాడడం అంటే నాకు రాదు, ఎందుకంటే పల్లెచరణం కాబట్టి కొంచెం అట్లా వాడేస్తా.
ఉమ్, ఉమ్.
దానికంటే ముందు మీరు ఒక మంచి పాట పాడాలి అక్క, మంచి folk song పాడాలి.
అమ్మా, నాకే అంతేనా? సరేనా. నల్లా చెరువు ఎనకాలో జాజి మొగలాలి, నారు ఎయ్యా నేను పోతో జాజి మొగలాలి, నారులున్న నల్ల జనిగో జాజి మొగలాలి, నడుము బట్టి పీకినాదో జాజి మొగలాలి, మందు దేరా మామ కొడుకో జాజి మొగలాలి, మంది ఎల్లి పోతుండ్రో జాజి మొగలాలి, ఎర్రజొన్న ఎదవెట్టో జాజి మొగలాలి, ఏరు దాటి నేను పోతే జాజి మొగలాలి, ఏరులున్న ఎండ్రకాయో జాజి మొగలాలి, ఏలు బట్టి పీకినాదో జాజి మొగలాలి, మందు దేరా మామ కొడుకో జాజి మొగలాలి, మంది ఎల్లి పోతుండ్రో జాజి మొగలాలి, మంది ఎల్లి పోతుండ్రో జాజి మొగలాలి. అంటే చిన్న అమ్మ వాళ్ళేనా?
అక్క ఇంకొక పాట అక్క. పాడుకోండి. అంటే మీరు పాడుతుంటే డబ్బు పక్కకు పెట్టాల్సిన అవసరం అంటే పెట్టబుద్ధి అవుతుంది పక్కకు.
అమ్మా ఇది మరి ఎక్కువ.
లే లే నాకు ఇంకో పాట ఇంకొక పాట పాడు.
రాముడేడెల్లమ్మ రాముడేడి రాముడేడి, నీ కొడుకు పరిష రాముడేడి రాముడేడి, బిడ్డేదెల్లమ్మ బిడ్డేది బిడ్డేది, నీ బిడ్డ ఈదా గౌరేది గౌరేది, గవల్ల పుట్టిన ఎల్లమ్మో ఎల్లమ్మ, నువ్వు ఘనమైన తల్లివే ఎల్లమ్మో మాయమ్మ, ఏడిండ్ల ఎరుక ఎల్లమ్మో ఎల్లమ్మ, నిది మూడిండ్ల జోగు ఎల్లమ్మో ఎల్లమ్మ, సన్నీల తానాలు రో తమ్ముడా పోతలింగన్న, సాలుకై దండాలు రో తమ్ముడా పోతలింగన్న, నాదాయి తమ్ముడవురో తమ్ముడా పోతలింగన్న, నీగావు పిల్లాలు రో తమ్ముడా పోతలింగన్న, నల్లాని తీర మీద తమ్ముడా పోతలింగన్న, ఎర్రాని రెడ్డు పామురో తమ్ముడా పోతలింగన్న, నల్లాని తీర మీద తమ్ముడా పోతలింగన్న, ఎర్రాని రెడ్డు పామురో తమ్ముడా పోతలింగన్న, సాకాలి పుల్లయ్యరో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకాడట తమ్ముడా పోతలింగన్న, సాకాలి పుల్లయ్యరో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకాడట తమ్ముడా పోతలింగన్న, గౌరాల తమ్ముడవురో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకావురో తమ్ముడా పోతలింగన్న, గౌరాల తమ్ముడవురో తమ్ముడా పోతలింగన్న, బట్టాలు ఉతకావురో తమ్ముడా పోతలింగన్న, రాముడేడెల్లమ్మ రాముడేడి రాముడేడి, నీ కొడుకు పరిష రాముడేడి రాముడేడి, బిడ్డేదెల్లమ్మ బిడ్డేది బిడ్డేది, నీ బిడ్డ ఈరా గౌరేది గౌరేది.
సూపర్ అక్క, సూపర్ సూపర్, బాగుంది, చాలా అద్భుతం, సూపర్.
ఏదో కొంచెం అట్లా వాడినా.
లేదక్క మంచిగా ఉంది, చాలా అద్భుతం అక్క.
thank you thank you అన్న.
మీరు పాడుతుంటే నాకు కూడా పాడాలనిపిస్తుంది.
ఖచ్చితంగా వాడాలి కదా, పాడాలనే కదా మీరు చెప్పింది. మీరు పాడమంటే నన్ను నాతో వాడిచ్చిరు
ఓకే, లేదు అంటే మీ పాటలు నేను లైవ్ లా చూడలే కాక, ఎప్పుడు యూట్యూబ్ లో చూసినా కాబట్టి కొంచెం లైవ్ లో చూడ వినాలని చెప్పి పాడమని చెప్పిన అక్క, ప్రేక్షకుల కోసం నా కోసం పాడినందుకు thank you మీకు కూడా అక్క.
అంతే. Okay, thank you అన్న. Thank you thank you. ఒకటి మంచి మీ అంటే మీరు అన్ని ఉద్యమంకి సంబంధించి అన్ని మెసేజ్ ఉన్న ఓరియంటెడ్ సాంగ్ మెసేజ్ సాంగ్సే వాడుతున్నారు. సో ఒకటి మనసుకి హాయిగా అనిపించి మంచి మనిషికి చైతన్యం కల్పించే పాట ఒకటి వాడండి ఫస్ట్.
అక్క అది మంచిగా పాట అంటే ఏ పురుషం అన్నది అక్కడ పాట అక్క,
అంతే. ఇంకా పాట అంటే అన్న దగ్గర పోవాల్సిందే మీరు.
ఇక అంతే అంతే కదా ఉన్న పాట ఇది.
సరే పోండి.
అలల మీద సాగుతున్న నావల పాట పల్లెల్లో ప్రవహించెను ఏరులా, ఆ అలల మీద సాగుతున్న నావల పాట పల్లెల్లో ప్రవహించెను ఏరులా, ఆ త్యాగాల ఈ నేల తనువంతా గాయాల చిగురింపను రెమ్మల వెన్ను దట్టెయమ్మల, అలల మీద ఓ అలల మీద సాగుతున్న నావల పాట పల్లెల్లో ప్రవహించెను ఏరులా, ఆ గలగల గల నాదాలై. అక్క ఇట్లుంటది అక్క పాట. ఇక
మస్తుందన్న నిజంగా, ఇంకా వినాలి వినాలి అనిపిస్తుంది. ఎంత హాయిగా ఉందంటే నిజంగా మనసుకు హత్తుకునే పాట పాడినట్టుగానే ఉన్నది.
అక్క
నేను అడిగాను, మీరు పాడేందుకు చాలా సంతోషం. మంచి పాట.
అక్క అంటే పాట చాలా పెద్ద పాట, చాలా పాట ఉంటుంది అక్క, కొంచెం నాకు గుర్తుకు రాదు. చెప్పినా చేస్తే ఏదో అన్న వాళ్ళతో ఉంటాయి కాబట్టి అన్న పాడన అవి కొంచెం గుర్తుకున్నాయి అంతే.
ఆ ఓకే
చాలా ఇంకా అద్భుతంగా ఉంటుంది అక్క పాట.
ఓకేనా, మంచి చాలా బాగా పాడారు. ఇంకా మరి ఎవరి సాంగ్స్ అంటే ఇంకా మీకు ఇష్టం? అన్న అన్న ఓకే, గద్దరన్న ఓకే, ఇంకా
ఇంకా అక్క అంటే
ఎవరు వినడం అంటే మీరు ఎక్కువ నాకు తెలిసి మెసేజ్ ఓరియంటెడ్ సాంగ్స్ ఎక్కువ వింటట్టు అనిపిస్తుంది.
వినడం అక్క.
సో అలాంటి ఇంకా ఎవరి సాంగ్స్ వింటారు పాడండి.
ఇంకోటి మీ మిట్టపల్లి సురేందర్ అన్న పాట కూడా ఎక్కువ వింటాను.
మిట్టపల్లి సాంగ్
ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినావు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ, ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినావు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ, ప్రాణం ఉన్నంత వరకు వీడరానిది, ప్రాణం ఉన్నంత వరకు వీడరానిది, ప్రాణమెళ్ళిపోయినాక తోడు లేనిది, ఆగిపోయే గుండెకెందుకిన్ని బంధాలనిచ్చినావు బ్రహ్మ, గాలి వీడితే బూడిదయ్యటి నా దేహం నీ చేతిలోని బొమ్మ.
సూపర్ ఉందన్న నిజంగా.
అక్క
ఎంత వాళ్ళు నిజంగా ఎంత బాగా రాశారు చూడండి పదాలు, అది చేర్పు అనేది మస్తు. అంటే మనిషి ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది వాళ్ళ పాటలతోనే, ఎవరికి ఎవరు చెప్పనవసరం లేదు, పాటతోనే ఇతరులని మార్చడం అంతే ఒక రచయిత యొక్క లక్షణం.
అవును అవునక్క, సురేంద్ర అన్న పాటలు చాలా పాటలు ఉన్నాయి అక్క. ఇక నేను అంటే ఇది ఇష్టం నాకు కొంచెం
ఓకే, చాలా బాగుంది, చాలా బాగా పాడారు.
అక్క. Thank you thank you.
మరి ఇవే కాకుండా ఏదైనా లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ లాంటి ఏమన్నా వస్తాయా మరి?
లవ్ ఫెయిల్యూర్ సాంగ్స్ అని ఏం లేదు కనుక, ఇది మళ్ళీ సోమన్నది ఇంకొక పాట ఉంటది.
అమ్మా సరే, మళ్ళీ సోమన్న పాడండి, ఎందుకంటే మీరు ఆయన అభిమాని కాబట్టి మేమేం చేయలేము ఇక్కడ.
ఆ సోమన్న అక్క. ఏమని చెప్పుదు నేస్తమా నా ఎదలో బాధను, ఎంతని చెప్పుదు నేస్తమా నా మదిలో గాదను, ఏమని చెప్పుదు నేస్తమా నా ఎదలో బాధను, ఎంతని చెప్పుదు నేస్తమా నా మదిలో గాదను, విడిపోయి ఉండడము కష్టమే, నువ్వంటే నాకు ఇష్టమే, బాధ్యతలు చెప్పొచ్చు గాని నిన్ను బాధ పెట్టాలని కాదే, ఏమని చెప్పుదు నేస్తమా నా ఎదలో బాధను, ఎంతని చెప్పుదు నేస్తమా నా మదిలో గాదను.
సూపర్ అన్న, మస్తు పాడుతున్నారు పాటలు నిజంగా.
అక్క
మీరు డప్పుతో పాటు సింగర్ కూడా ట్రై చేయొచ్చు నాకు తెలిసి, ఎందుకంటే మంచిగా పాడుతున్నారు కాబట్టి. దేన్నైనా ఒప్పుకోవాలి, నిజాన్ని ఒప్పుకోవాలి కాబట్టి చెప్తున్నా.
అక్క అక్క ఇక నేను ఎక్క ఎక్కడ కూడా వాస్తవానికి ఎక్కడ పాడలేదు, అన్ని వినడమే అన్న వాళ్ళతో ఉండి ఇక పాటలు వినడం కానీ ఎక్కడ ఏం పాడ.
వాళ్ళే. ఓకే, ఇంకా ఎవరి సాంగ్స్ వస్తాయన్న మరి మీకు?
ఇంకా అంటే
మీకు వచ్చిన టక్ ఒక రెండు మూడు వాడు రాదు. నేను ఎందుకంటే నేను ఏదైనా ఫోక్ వాడామన్నా, ఏం లవ్ ఫెయిల్యూర్ వాడమన్నా మళ్ళీ మీరు ఈ జోనర్కే వచ్చేసారు కాబట్టి ఇక మీకే వదిలేసిన.
ఎర్ర ఉపాలి అన్నది ఒక పాట పాడదక్క. గెలువగలను సమాజాన గెలువగలను లే, గడిచిన నాగతమంతా గుణపాఠమెలే గుణపాఠమెలే, గెలువగలను సమాజాన గెలువగలనులే, గడిచిన నాగతమంతా గుణపాఠమెలే గుణపాఠమెలే. ఆస్తిపాస్తు లేకున్నా ఆస్తిపాస్తు లేకున్నా అందరూ నా వాళ్ళే, ప్రేమించే గుణముంటే అంతా మా వాళ్ళే, ప్రేమించే గుణముంటే అందరూ నా వాళ్ళే. గెలువగలను ఓ గెలువగలను గెలువగలను సమాజాన గెలువగలనులే, గడిచిన నా గతమంతా గుణపాఠమెలే గుణపాఠమెలే.
సూపర్ అన్న.
ఎర్ర ఉపాలన్న రాసిన పాట చాలా అద్భుతంగా ఉంటుంది పాట.
అన్ని అదే మీరు మొత్తం మనిషిని చదివే పాటలు ఉంటాయి చూసిరా, మొత్తం ఆ జోనర్ ఒక మనిషిని మార్చే, ఒక మంచి మనిషిగా మార్చడానికి పాడే పాటలు అన్ని మీ.
అవునా అవునక్క.
ఇంకా అన్న
ఇంకొకటి అక్క సోమన్నది, నిప్పులు కురిసే పాటలు రాస్తా, డప్పులతో దండోరా వేస్తా, నా పేరే ఏ పూరి పోరాటమే నా దారి, నా పేరే ఏ పూరి పోరాటమే నా దారి. నిప్పులు కురిసే పాటలు రాస్తా, డప్పులతో దండోరా వేస్తా, నా పేరే ఏ పూరి పోరాటమే నా దారి, నా పేరే ఏ పూరి పోరాటమే నా దారి.
మొత్తం అన్న పాటలే వాడేసేది మీరైతే
అన్న పాటలు అంటే అదాక చెప్తున్నా అన్న వాళ్ళతోటి చేసి అన్న ప్రభావం అంటే అంటే వాళ్ళు ఎట్లా పాడతారు, ఎట్లా ఉంటారు, ఎవరితో ఎట్లా మాట్లాడతారు, ఆ అవన్నీ చూస్తుంటాం కాక.
అంతే.
ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం. సావు పుట్టుకల మధ్య జీవితమొక నాటకం, సావు పుట్టుకల మధ్య జీవితమొక నాటకం, బాట ముగిసిందంటే తప్పదికా ప్రయాణం, ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం.
పోయేటప్పుడు ఏమి తీసుకపోయేది లేదు, వచ్చేటప్పుడు ఏది తీసుకువచ్చేది లేదు. ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం.
నిజంగా అసలు జాలు మామూలుగా లేవు పదాలు అనేవి, చాలా బాగా పాడారు అన్న.
అక్క ఇది మానుకోట ప్రసాద్ అక్క.
అన్నయ్య అయితే ఇక అసలు వర్ణించిన అవసరం లేదు.
ఇంకొకటి సోమనాథ్ ఒక పాట అక్క.
అయ్యో, పాడండి.
మహనీయులకు వందనమో, మహాజనులందరి వందనమో, బీద సాదల వందనమో, పూరు బిడ్డల వందనమో, బీద సాదల వందనమో, పూరు బిడ్డల వందనమో, మహనీయులకు వందనమో, మహాజనులందరి వందనమో, బీద సాదల వందనమో, పూరు బిడ్డల వందనమో, బీద సాదల వందనమో, పూరు బిడ్డల వందనము.
సూపర్ అన్న, చాలా బాగా పాడారు.
అక్క అక్క
మీ దరువులు, మీ పాటలు, మీ మీ పాటల సెలక్షన్ ఉంది చూసినవా, అంటే మీరు పాడే పాటలు అంటే సమాజానికి యూజ్ అయ్యే పాటలు. సో అందులోనే మీ నేచర్ అంటే మీ వ్యక్తిత్వం అనేది తెలిసిపోతుంది. సో ఆ ఎంత బాగా పాడుతున్నారంటే ఇంకా డప్పు అయితే ఇక చెప్పని అవసరం లేదన్న, ఎందుకంటే మీరు పుట్టి పెరిగిందే డప్పులా, స్టిల్ now వరకు డప్పులోనే ఉంటున్నారు.
అక్క
సో చాలా ధన్యవాదాలు అన్న, మీ ఇంతసేపు మీ పాటలు మీ దరువు మాకు అందించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you thank you అక్క, మీకు కూడా thank you. R L R media యాజమాన్యానికి అలాగే మీకు thank you అక్క, ఎందుకంటే ఇంత చక్కటి అవకాశం
ఓకే, thank you. అయ్యో అట్లేం లేదన్న, మా RLR MEDIA ఉన్నదే చాలా మంది కళాకారులను వెలికి తీయడము.
అక్క.
సో వాళ్ళందరినీ మా మంచి మంచి సింగర్స్ ని అంటే పాడే వేదిక మేము ఇస్తున్నాం. సో పాట వాళ్ళది, వేదిక మాది.
అక్క
కాబట్టి ఎవరు పాడాలి అనుకున్నా మన ఖచ్చితంగా మన RLR MEDIA ముందుంటది. చూసారు కదండి మన dappu naresh అన్న గారి ఇంటర్వ్యూ. చాలా తన పాటలు ఎంత బాగున్నాయంటే వింటా ఉంటే ఇంకా వినాలి అనిపిస్తున్నాయి. అదే విధంగా తన దరువు అనేది అసలు ఇక చెప్పని అవసరం లేదు. ఎందుకంటే అంత చక్కగా అసలు ఎక్కడ తగ్ తగ్గకుండా ఇంకా అసలు వదిలేసే మొత్తం ఈ రోజు గంట కాదు రెండు గంటలైనా ఆ డప్పుతోనే మనలా ఆ మైమేర్పించేటట్టున్నాడు. సో కాబట్టి నరేష్ అన్నకు మరొకసారి ధన్యవాదాలు.
thank you.
చూస్తూనే ఉండండి R L R media. Thank you so much.